Young tiger NTR Bollywood debut movie, అందులోనూ హృతిక్తో కలిసి చేసిన మూవీ, పైగా ఇండియన్ స్పై బేస్డ్ కాన్సెప్ట్, అందులోనూ ఆగస్టు 15కు ముందు రోజే రిలీజ్. కట్ చేస్తే దిమ్మె తిరిగే కలెక్షన్స్, మొదటి రోజు 50 కోట్లు కొల్లగట్టినట్టుగా న్యూస్. భారీ అంచనాల మధ్య ఆడియన్స్ ముందుకు వచ్చిన cinema War 2. Man of masses NTR, Bollywood hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. వైఆర్ఎఫ్ యూనివర్స్లో భాగంగా వచ్చిన ఈ సినిమాకు అన్ని వర్గాల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమాలో హృతిక్, తారక్ యాక్షన్ అందరినీ ఆకట్టుకుంది. ఈ చిత్రం అన్ని భాషల్లో కలిపి 52.5 కోట్లు వసూలు చేసినట్టుగా ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి ఇప్పుడు. ఇక according to reports War 2 movie హిందీలో 29 కోట్లు, తెలుగులో 23.25 కోట్లు వచ్చినట్టు తెలుస్తోంది. War 2 సినిమాకు ముంబై, న్యూఢిల్లీ ప్రాంతాల్లో వరుసగా 1100 నుంచి 1400 వరకు ప్రదర్శనలు ఇచ్చారు. వీటిలో వరుసగా 22 నుంచి 31% వరకు ఆక్యుపెన్సీ వచ్చింది. ఇక హైదరాబాద్లో War 2 సినిమాకు మొత్తంగా 500 థియేటర్స్ అలాట్ చేశారు. దాదాపు 77% ఆక్యుపెన్సీతో హైదరాబాద్లో ప్రదర్శించారు ఈ మూవీని. దీంతో ఈ మూవీ ఈ రేంజ్ కలెక్షన్స్ రీచ్ అవ్వడానికి ఇదే కారణం అంటున్నారు బాలీవుడ్ వర్గాలు.